జై శ్రీరామ్. గురువుల పాదములు కావచ్చు, లేకపోతే మన తల్లిదండ్రుల యొక్క పాదములు కావచ్చు, పెద్దవాళ్ళ యొక్క పాదములని తాకి నమస్కారం చేయవచ్చా అనగా దీనికి సమాధానం, ఒక్క తల్లిదండ్రుల యొక్క పాదములు తప్పితే వేరొకరి పాదములు వారి అనుజ్ఞ లేనిదే స్పృశించరాదు, అనగా తాకరాదు. ఒకవేళ గురువు గారి యొక్క పాదములు తాకి నమస్కారం చెయ్యాలి అంటే వారి అనుజ్ఞ తీసుకుని మాత్రమే వారి పాదములను తాకవలను, లేదా ఆ వారి పాదములను తాకరాదు. ఒకవేళ నమస్కారం చెయ్యాలి అనుకుంటే వారి పాదములకు ముందు వైపుగా ఒక రెండు మూడు అంగుళాలు ముందు ఆ భూమిని స్పృశించి అనగా తాకి నమస్కారం చెయ్యాలి. అంతేగాని ఎవ్వరి పాదములు తాకి పుచ్చుకుని నమస్కారం చేయకూడదు. కొంతమంది చూస్తూ ఉంటాం, గురువుగారు నమస్కారం అండి అంటారు, పాదాలు పుచ్చుకుని టక్క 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 నొక్కి నమస్కారం చేస్తారు, పుణ్యం వచ్చేస్తుందని. పుణ్యం కాదు, దానివల్ల మహాపాపమే వస్తుంది. వారి అనుజ్ఞ లేనిదే వారి పాదములు తాకరాదు. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.